బతుకు తెరువు కోసము ఎంతో మంది విదేశాలకు పోతున్నారు, చదువులకు పై చదువులకు విదేశాలకు పోతున్నారు. అంటే విదేశాల నుంచి తిరిగి వస్తే వాళ్ళు విదేశీయులు అయిపోతారేమన్నా? దేవేంద్రప్పన్న, విదేశీయులు అయిపోతారా వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావన్నా? అన్నా, పుట్టినరోజుకి జయంతికి తేడా తెలియని ఒక మూర్ఖునికి కార్పొరేషన్ చైర్మన్ కట్టిపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చూడన్నా, చూసి మాట్లాడు. ఆడపిల్ల మీద కాదన్నా నీ ప్రతాపము, ప్రజల మీద. నీకు ఇచ్చిన పదవిని ప్రజల కోసం ఉపయోగించు. మరి కర్ణాటక కర్ణాటక, మీరు కర్ణాటక కర్ణాటక నుంచి వచ్చింది, కర్ణాటక నుంచి వచ్చింది అని అంటున్నారు కదా. ఈరోజు కర్ణాటకకి ఆలూరుకి ఆంధ్రాకి అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఆలూరు అయితేనేమి, మా వడగుందలో కన్నడ భాష మాట్లాడతారు. సొంతం నీ ఊర్లోన కన్నడ భాష మాట్లాడతారు హరివాణంలో. మరి ఆదోని కన్నడ భాష మాట్లాడతారు, మంత్రాలయం కన్నడ భాష మాట్లాడతారు. ఈ మూడు తాలూకాలు కన్నడ ప్రభావితం చాలా ఉంది, అవినాభావ సంబంధాలు బాగా ఉన్నాయి. మరి కన్నడ మాట్లాడినంత మాత్రాన కర్ణాటక అయిపోతుందే? నీ సొంత ఊర్లో హరివాణంలోన అర్ధం నుంచి 0.75% కర్ణాటకలోనే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. మరి కర్ణాటకలో ఉన్నారా వాళ్ళు? నీ సొంతం నీ ఫ్యామిలీలోనే ముగ్గురు ఉన్నారు మీ తమ్ముళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. నేను అది కూడా మాట్లాడచ్చు, కానీ నాకు సంస్కారం ఉంది, నేను మాట్లాడను. నాకు సంస్కారం ఉంది. నిన్ను మాన్వి దేవేంద్రప్ప అని అంటారు. మాన్వి ఎక్కడుందనా? మాన్వి ఎక్కడుంది? రాయచూరు ఉందో, రాయచూరు జిల్లాలో ఉంది మాన్వి. మరి కర్ణాటక కర్ణాటక, మీరు కర్ణాటక కర్ణాటక నుంచి వచ్చింది, కర్ణాటక నుంచి వచ్చింది అని అంటున్నారు కదా. ఈరోజు కర్ణాటకకి ఆలూరుకి ఆంధ్రాకి అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఆలూరు అయితేనేమి, మా వడగుందలో కన్నడ భాష మాట్లాడతారు. సొంతం నీ ఊర్లోన కన్నడ భాష మాట్లాడతారు హరివాణంలో. మరి ఆదోని కన్నడ భాష మాట్లాడతారు, మంత్రాలయం కన్నడ భాష మాట్లాడతారు. ఈ మూడు తాలూకాలు కన్నడ ప్రభావితం చాలా ఉంది, అవినాభావ సంబంధాలు బాగా ఉన్నాయి. మరి కన్నడ మాట్లాడినంత మాత్రాన కర్ణాటక అయిపోతుందే? నీ సొంత ఊర్లో హరివాణంలోన అర్ధం నుంచి 0.75% కర్ణాటకలోనే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. మరి కర్ణాటకలో ఉన్నారా వాళ్ళు? నీ సొంతం నీ ఫ్యామిలీలోనే ముగ్గురు ఉన్నారు మీ తమ్ముళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. నేను అది కూడా మాట్లాడచ్చు, కానీ నాకు సంస్కారం ఉంది, నేను మాట్లాడను. నాకు సంస్కారం ఉంది. నిన్ను మాన్వి దేవేంద్రప్ప అని అంటారు. మాన్వి ఎక్కడుందనా? మాన్వి ఎక్కడుంది? రాయచూరు ఉందో, రాయచూరు జిల్లాలో ఉంది మాన్వి. లో పుట్టి కర్ణాటకలో పోయి ఒక కార్పొరేటర్ గా ఎదిగి డిప్యూటీ మేయర్ గా ఎదిగిందన్నందుకు కర్ణాటక గవర్నమెంట్ ని మీరు అభినందించాలన్నా. అది చైర్మన్ అంటే.
చేతకాని తనం అని అనుకోవద్దు ఎప్పుడు. ఇది ఎప్పుడు చేతకాని తనం అనుకోవద్దు. సంఘం ఎప్పుడు తీసుకురావద్దన్నా నువ్వు. పార్టీల సంఘం తీసుకురావద్దండి. పార్టీలకు అతీతంగా ఉండేదాన్నే సంఘం అంటారు. దీన్ని తెలుసుకోండి మొదట. నేనేం సంఘం గురించి ఎప్పుడు తప్పు మాట్లాడలేదు. సంఘం ఎప్పుడు నా సంఘంకి ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తాను. లో పుట్టి కర్ణాటకలో పోయి ఒక కార్పొరేటర్గా ఎదిగి డిప్యూటీ మేయర్గా ఎదిగిందన్నందుకు కర్ణాటక గవర్నమెంట్ని మీరు అభినందించాలన్నా. అది చైర్మన్ అంటే. చేతకాని తనం అని అనుకోవద్దు ఎప్పుడు. ఇది ఎప్పుడు చేతకాని తనం అనుకోవద్దు. సంఘం ఎప్పుడు తీసుకురావద్దన్నా నువ్వు. పార్టీల సంఘం తీసుకురావద్దండి. పార్టీలకు అతీతంగా ఉండేదాన్నే సంఘం అంటారు. దీన్ని తెలుసుకోండి మొదట. నేనేం సంఘం గురించి ఎప్పుడు తప్పు మాట్లాడలేదు. సంఘం ఎప్పుడు నా సంఘంకి ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తాను.